మిత్రులందరికీ జై భీమ్, జై భారత్. ఈరోజు బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత సెక్షన్ 356 గురించి మాట్లాడుకుందాం. అలానే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో article number 19 sub clause 1 sub clause A గురించి మాట్లాడుకుందాం. Article number 19 sub clause 1 sub clause A ఏంటంటే right to freedom of speech and expression. అంటే మనకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి మనం ఏది మాట్లాడినా కరెక్ట్ అయిపోతుంది అనుకోకూడదు. ఇక్కడ ఒక వ్యక్తికి సంబంధించిన విషయాలను బయటికి మాట్లాడే ముందు ముందు వెనక ఆలోచించుకోవాలి. ఆయన కనుక పరువు నష్టం దావా కేసు వేసినట్టయితే ఆయనకు వ్యక్తిగత విషయాల పైన మనం దూషించినట్టయితే నిజానిజాలు తెలియకుండా ఏ వ్యక్తికి అయితే మనం దూషిస్తామో ఆ వ్యక్తి పైన పరువు నష్టం కేసు కనుక కోర్టులో కేసు వేసినట్టయితే మనకు 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. Right to freedom of speech and expression ఉంది కాబట్టి మనకి ఏది పడితే అది మాట్లాడడము, ఏది పడితే ఆ వార్తలను స్ప్రెడ్ చేయడము ఇలా చేసినట్టయితే చట్టపరంగా మీకు 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఆయన కనుక పరువు నష్టం కేసు, DEFEMATION కేసు అనేది కోర్టులో కనుక ఫైల్ చేసినట్టయితే మీకు 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడడం జరుగుతుంది. ఇక్కడ మనకు right to freedom of speech and expression ఉందని ఏది పడితే అది మాట్లాడడము, ఏది పడితే అది స్ప్రెడ్ చేయడము, మనకి తెలియని విషయాన్ని తెలిసినట్టుగా స్ప్రెడ్ చేయడము, వాళ్ళ వ్యక్తిగత విషయాన్ని, వాళ్ళ వ్యక్తిగత భావాలను మనం వ్యక్తపరిచే క్రమంలో వాళ్ళ కనుక మనోభావాలు దెబ్బతిన్నట్టయితే వాళ్ళ వ్యక్తిగత విషయాల వల్ల, మనం మాట్లాడే విషయాల వల్ల వాళ్ళు కనుక మనస్తాపం చెంది వాళ్ళకి పరువు నష్టం జరిగినట్టయితే ఆ పరువు నష్టం కేసు ఫైల్ చేస్తే మనకు 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ right to freedom of speech and expression ఉందని కాబట్టి ఏది పడితే అది మాట్లాడడము కరెక్ట్ కాదు. ఇక్కడ అది మాట్లాడే విషయాలని సమాజంలోకి ఎలా దూసుకు వెళ్తాయి, అవి మాట్లాడిన మాటలు వారిపైన వాళ్ళ ఏమంటారు వాళ్ళ కుటుంబం పైన ఎలాంటి ప్రభావం చూపుతుందని మనం ముందుగా ఆలోచించుకోవాలా. ఇక్కడ లైక్ అలానే మనం చనిపోయిన వ్యక్తుల గురించి కూడా మనం మాట్లాడము చట్టరీత్యా నేరం అది. మనం చనిపోయిన వ్యక్తులు చనిపోయినారులే వాళ్ళు ఏం మన పైన కేసులు వేర్లంటే చనిపోయిన వ్యక్తుల కుటుంబాలు ఉంటాయి కదా, ఆ కుటుంబాలు కూడా మీరు మాట్లాడిన మాటలను వాళ్ళ కుటుంబాన్ని కానీ వాళ్ళ సమాజంలో వాళ్ళకున్న పరువుని డిఫేమ్ చేసే అవకాశం ఉన్నట్టయితే వాళ్ళు కూడా కేసు వేయచ్చు. ఆ కేసు వేసిన తక్షణం మీరు మాట్లాడిన మాటలు రుజువైనట్టయితే మీ పైన 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది మిత్రులారా. దయచేసి ఇక్కడ article number 19 sub clause 1 sub clause A ఉందని చెప్పేసి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చిన కామెంట్లు పెట్టడం జరిగినట్టయితే అది సోషల్ మీడియాలోను వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ ఎక్కడైనా సరే మన సోషల్ ఒక మెసేజ్ అనేది స్ప్రెడ్ చేసే ముందు ముందు వెనక ఆలోచించుకుని మాట్లాడేది అని తెలుసుకోవాలి. ఎందుకంటే right to freedom of speech ఉందని మనం ఏది మాట్లాడితే అది కరెక్ట్ అయిపోదు. ఇక్కడ మన భారత రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛ అనేది కల్పించడం జరిగింది. బట్ ఏంటంటే ఇక్కడ మనం ఏది పడితే అది మాట్లాడడానికి రైట్ కల్పించలేదు. ఇక్కడ మనం తప్పు చేసిన దాన్ని ఒప్పు చేసి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ రైట్ అయిన దాన్ని కూడా తప్పులా మనము స్ప్రెడ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ ఇది దయచేసి మనం ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని ఆచితూచి అడుగులు వేయాలంటారు కదా, అలానే మాట్లాడే ముందు ఏది కరెక్ట్ ఏది రాంగో అది సమాజంలోకి ఎలా వెళ్తుందని ముందుగానే చూసుకొని మనం మాట్లాడే అవకాశం మనకి రాజ్యాంగం కల్పిస్తుంది. కాబట్టి అలానే మనం మాట్లాడే మాటలు సమాజంలో ఎలా చొచ్చుకు వెళ్తాయి అనేది కూడా ఆలోచించుకొని మాట్లాడదాన్ని ఆశిస్తున్నాం మిత్రులారా. Thank you మిత్రులారా. జై భీమ్, జై భారత్.